కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. కార్తీక మాసము శివకేశవులకే కాక సుబ్రహ్మణ్య స్వామి కూడా విశేషమైందిగా చెప్పుకోవచ్చు. ఈ మాసము పేరే కార్తికేయుని ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. అందుచేత ఈ మాసములోని శుద్ధ చవితి నాడు సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిని పూజించాలి. ఈ రోజును నాగుల చవితి, మహాచతుర్థి అంటారు. ఇది సర్పపూజకు ఉద్దిష్టమైన దినం. ఆశ్లేష, ఆరుద్ర, మూల, పూర్వాభాద్ర, పూర్వాషాఢ అను ఈ 5 నక్షత్రములు సర్ప నక్షత్రములు అంటారు. సర్పము అనగా కదిలేది, పాకేది. నాగములో నా అగా ఎప్పుడు కదులుతూ ఉండేదని అర్థము. క్షణం కూడా ఆగకుండా అతి వేగంగా వెళ్ళేదాన్ని నాగము అంటారు. అన్నిటికంటే వేగంగా వెళ్ళేది కాలము కావున నాగమునకు మరో అర్థము కాలము. అందుకే కాలనాగము లేదా కాలనాగు అంటారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారము కాలసర్పదోషం ఉన్న వారికి జీవన క్రమంలో ఎన్నో అవరోధాలు ఏర్పడతాయి. సర్పము హృదయ భాగంతో పాకుతూ ఉంటుంది. ఈ భాగాన్ని ఉర అంటారు. కావున సర్పానికి ఉరగము అని పేరు ఉంది. సర్పము తాను నిరంతరము సాగుతూ మన జీవన క్రమంలోని వివాహము, సంతానము వంటి జీవన ఘట్టాలను అవరోధపరుస్తుంది. కావున కార్తీక మాసంలో నాగులను ఆరాధిస్తారు. అగ్నిదేవతగా ఉండేది కార్తీక మాసంలోనే. మన జీవనానికి కావలసిన ఉత్సాహము, ఉత్తేజము వంటివి తేజస్సు వలన అనగా సూర్యుడు, అగ్ని వలన కలుగుతాయి. శ్రీహరికి శయ్య, శంకరునికి ఆభరణము కూడా సర్పమే. కావున నాగులను ఆరాధించడం వలన హరిహరులను సేవించిన ఫలము కూడా దక్కుతుంది. కార్తీక మాసమంతా ఇంట్లో నాగప్రతిమను ఆరాధిస్తూ నాగస్తుతిని చేస్తే పరమాత్మ అనుగ్రహిస్తాడు. ఈరోజు శ్రీనివాసంలో నేను కూడా నాగప్రతిమలు పెట్టుకొని, జంట నాగులను పెట్టుకొని ఈరోజు నాగుల చవితి పండుగనైతే పిల్లలతో మేము కూడా పాలు పోసామండి. చిమిలి చనివిడి చేసుకొని ఆ నాగేంద్రుని శుద్ధిస్తూ మేము పుట్ట దగ్గర వెళ్ళాము, పుట్ట దగ్గర కూడా వెళ్ళాము. అలాగే ఇంటి దగ్గర తులసికోట దగ్గర చక్కగా పుట్టలాగా ఏర్పరచుకొని పూజ అయితే చేసుకున్నాం. నాగేంద్రుడికి నాగులు గాంచా కూడా కప్పాం. కార్తీక మాసము నెల రోజులు కూడా కాకపోయినా కనీసం కార్తీక శుద్ధ చవితి నాడు నాగులను ఆరాధించాలి. చవితి అంటే నాలుగవది అనగా ధర్మార్థ కామ మోక్ష పురుషార్థాల్లో నాలుగవది మోక్షం. కావున ఆనాడు నాగులను ఆరాధిస్తే మోక్షము లభిస్తుంది. అంటే జీవితంలో వచ్చిన కష్టాల నుంచి విముక్తులవుతాం. కావున నాగుల చవితి నాడు దేవాలయాల్లో, గృహములలో లేదా పుట్టల వద్ద నాగదేవతను ఆరాధించాలి. ఈ రోజున పచ్చి చలిమిడి చిమిలి చేసుకొని ఆవు పాలు, పూలు, పళ్ళు కూడా తీసుకొని పుట్ట దగ్గరకు కానీ ఇంట్లో కానీ నాగదేవతకు దీపారాధన చేసి పూజ చేసి పుట్ట కన్నుల్లో ఆవు పాలు పోసి చలిమిడి చిమిలి కూడా వేసి మతాబులు, కాకర పువ్వుతులు కాలుస్తారు. ఈరోజు శ్రీనివాసంలో నేను బెల్లంతో చిమిలి చేశానండి. నువ్వులు, బెల్లం, ఏలకపండు, కొంచెం పచ్చకర్పూరం. నువ్వులు ముందు మిక్సీ తిప్పేసి తర్వాత బెల్లం కూడా కలిపి ఇలాగ బెల్లంతోనైతే చేసుకున్నాను దేవుడికి నైవేద్యానికి. పిల్లలు పంచదారతో తింటారు కాబట్టి కొంచెం మళ్ళీ అదే విధంగా పంచదార కూడా తిప్పి బెల్లం చిమిలి, పంచదార చిమిలి, తర్వాత కొబ్బరికాయ రెడీ చేసుకున్నాను.
చనివిడికి. ఈరోజు తరగని కూర తింటామండి. పొట్లకాయ కానీ తరగని కత్తితో తరగని కూరలు తింటాము. అందుకు తరగని కూర చిక్కుడుకాయ అన్నమాట. ఈరోజు పిల్లలకి మా వారికి, ఎందుకంటే నేను మా కోడలు ఈరోజు సాయంత్రం దాకా ఉపవాసమే ఉంటాం. చిమ్మిలి చనివిడి అరటిపండు పాలు తీసుకుంటాం. ఇప్పుడు బియ్యం నానబెట్టుకొని 3 గంటల సేపు ఇది చక్కగా మెత్తని పిండిలాగా చేసుకొని చనివిడికైతే పిండి జల్లించుకోవాలి. జల్లించుకొని లాస్ట్లో వస్తాయి ముర్రాలు, అవి పుట్ట దగ్గర పోయడానికి. ఎందుకంటే పుట్టలో మురాలు పోస్తూ నీకు మొరాలు అంటే సర్పానికి మనం దండం పెట్టుకోవాలి, నీకు నూకలు ఇస్తాం మాకు రూకలు ఇయ్యమని దండం పెట్టుకోవడానికి ఈ మురాలు అయితే రెడీ చేసుకున్నాను. పిండి అంతా జల్లించుకొని దాంట్లో కొబ్బరి తరివి చక్కగా తురుముకోవాలి. కొబ్బరి పంచదార చక్కగా పౌడర్ చేసుకొని మొత్తం అన్నీ కలిపి ఏలకపండు పచ్చకర్పూరం వేసుకొని బాగా, అంటే మనం పంచదార చూసుకోవాలి, ఒక గ్లాస్ పంచదార అయితే పట్టింది. బెల్లం చేద్దామని మర్చిపోయాను నేను. ఇప్పుడు చనివిడైతే రెడీ అయిపోయిందండి. చిమ్మిలి చనివిడి అన్నీ రెడీ చేసుకొని ఇంకా నేను దేవుడి దగ్గర పూజకైతే వెళ్ళాము. ఇంట్లో జంట సర్పాలకి పోసుకున్న తర్వాత తులసికోట దగ్గర చక్కగా పుట్టలా ఏర్పరచుకొని మేమైతే పోసాం. పుట్ట దగ్గరికి వెళ్ళడం అలవాటు లేని వారు ఇంట్లోనే పూజా ప్రదేశంలో గోడకి చిమ్మిలి నాగేంద్రుడు చలివిడి నాగేంద్రుడు పెట్టుకొని పూజ చేసుకొని పాలు పోసి పళ్ళు పండ్లు నైవేద్యం పెట్టుకుంటారు. నాయకుడు విజ్ఞానకు అధిపతి వల్లనే సంతాన సంబంధమైన సమస్యలను పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి అని భక్తుల నమ్మకం. అంతటా పలు దేవాలయ మెలుకలతో ఉన్న నాగేంద్ర విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావంతో అర్పిస్తే సర్వరాగాలు పోయి సౌభాగ్యవంతులు అవుతారని భారతీయుల నమ్మకం. నాగుల చవితిని భక్తి శ్రద్ధలతో చేసుకుంటే సర్వ పాపాలు పోయి అంతేకాకుండా రాహు కుజ దోషాల నుండి విముక్తి పొందుతారు. వివాహం కాని కన్యలు నాగుల చవితి చేసుకుంటే శీఘ్ర వివాహం జరుగుతుందని, సంతానం లేని వారికి సంతానయోగం కలుగుతుందని, మానసిక రుగ్మతలతో ఉన్న వారికి మనోక్లేశం తొలగి ఆరోగ్యవంతులు అవుతారని, చెవికి సంబంధించిన వ్యాధులు చర్మ వ్యాధులు తొలగి పరిపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారని భక్తులు నమ్ముతారు. అందుకే ఈరోజు పుట్టమన్నును శ్రద్ధగా చెవులపై ధరిస్తారు. మానవ శరీరం అనే పుట్టకు 9 రంధ్రాలుంటాయి. వాటినే నవరంధ్రాలు అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుపాము అంటారు. అందు కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వల్లనే ఉంటుందని యోగశాస్త్రం చెబుతోంది. నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవులో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలనే కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టల్లో పాలు పోయడంలో గల ఆంతర్యమని చెప్తారు. ఈ కార్తీక మాసంలో వచ్చే షష్ఠి చతుర్దశిలో మంగళవారం నాడు కానీ చతుర్దశి బుధవారం కానీ కలిసి వచ్చే రోజును కానీ దినమంతా ఉపవాసం ఉండి నాగపూజ చేయటంలో చేకూరే ప్రయోజనాలు రెండు ప్రధానంగా. పామును చంపిన పరిహారము, ఆ పాప వంశానికి తగలకుండా ఉండడము. నాగులను సంతానం కోసం పూజించడం సాంప్రదాయం. విప్పిన పడగతో శివలింగంతో 8 వంకరల సర్ప విగ్రహము సుషుప్తనాడికి ఊర్ధ్వగామి అయిన కుండలినికి సంకేతం. నాగుల చవితి రోజు పాముల పుట్ట దగ్గరికి వెళ్ళి పత్తితో వస్త్రాలు, యజ్ఞోపవీతాలు వంటి నూలు దారాలతో పుట్టను అలంకరించి పూజ చేసి పుట్టలో పాలు పోయడం ఆనవాయితీ. సర్పము మండలాకారంలో లేక పూర్ణవృత్తము, పూర్తి శూన్యము. ఈ పూర్ణంలో పూర్ణం తీసివేస్తే శేషము పూర్ణము. ఆ శేషమే ఆదిశేషంగా అనంతమనే శేషసాయిగా విష్ణువుకి తల్పంగా ఏర్పడిందని అంటారు. నాగులకు పాలు పోయడంలోని అంతర్ధానం. పాలు స్వచ్ఛతకు ప్రతీక. ఆ పాలను వేడి చేసి చల్లపరిచి దాని కొద్దిగా చల్లను చేరిస్తే పెరుగవుతుంది. ఆ పెరుగును చిలుకగా వచ్చిన చల్లలో నుంచి వచ్చే వెన్నను కాయగా నెయ్యి అవుతుంది. దీనిని మనం యజ్ఞంలో హవిస్సుగా ఉపయోగిస్తాం. అలాగే మన బ్రతుకనే పాలను జ్ఞానమనే వేడితో కాచి వివేకమనే చల్ల కలిపితే సుఖమనే పెరుగు తయారవుతుంది. ఈ పెరుగును ఔదార్యం అనే కవ్వంతో చిలుకగా శాంతి అనే చల్ల లభిస్తుంది. ఈ చల్లను సత్యము, శివము, సుందరం అనే మూడు వేళ్లతో కాస్త వంచి తీస్తే సహజ సహకారము అనే వెన్న బయటికి వస్తుంది. ఆ వెన్నకు భగవంతుని ఆరాధన అనే జ్ఞానాన్ని జోడిస్తే త్యాగము, యోగము, భోగం అనే మూడు రకముల నెయ్యి ఆవిర్భవిస్తుంది. ఇదే సకల వేదాల సారము, సకల జీవన సారమైన పాలను జీవనముకు ప్రతీకైన నాగులకు అర్పించడంలోని అంతర్ధానం. పాములు పాలు తాగవనే అపోహతో పాలు పోయడం మానకుండా కొద్దిగా పాలను పుట్టలో పోసి మిగిలిన పాలను నైవేద్యంగా స్వీకరించాలి. నాగుల చవితి రోజున ఈ క్రింది శ్లోకాన్ని పఠిస్తే కలిదోష నివారణ అవుతుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. కర్కోటకస్య నాగస్య దయయంత్య నలస్య చ ఋతు పర్ణస్వ రాజర్షే కీర్తనం కలినాశనం. సర్పగాయత్రి. ఓం నాగరాజాయ విద్మహే చతుక్షవనాయ ధీమహి తన్నో సర్ప ప్రచోదయాత్. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోస్తూ ఈ విధంగా పఠించాలి శ్లోకం. పాహి పాహి సర్పరూప నాగదేవ దయామయ తత్సంతాన సంపత్తిం దేహి మే శంకరప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహి మే సదా. నాగుల చవితి రోజు పుట్టలో పాలు పోస్తూ పిల్లలతో పడగ తొక్కితే పగవాడనుకోకు, నడుము తొక్కితే నావాడనుకో, తోక తొక్కితే తోడబుట్టినవాడనుకో అని చెప్తూ పిల్లలతో పాలు పోయిస్తారు. ఇదండి నాగుల చవితి రోజు మేము ఇంట్లో దేవుడి దగ్గర, తులసికోట దగ్గర, పుట్ట దగ్గర వెళ్ళి పాలు పోసుకొని ఆ నాగేంద్రుడి యొక్క ఆశీస్సులు అందుకున్నాం. ఆయుర ఆరోగ్యాల ఐశ్వర్యాలతో తులతూగాలని, చెవిపోట్లు కానీ కడుపు నొప్పులు కానీ పిల్లలు బాగుండాలి, చల్లగా ఉండాలనుకొని దండం పెట్టుకున్నాం. మీ అందరూ కూడా పుట్టలో పాలు పోశారని అనుకుంటున్నాను. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. మీ పార్థ.